మజ్జిగ ప్యాకెట్లు తెప్పించి పెట్టే, ఎండ బాగుంది, మరి చల్లబడతారు వచ్చిన వాళ్ళు తాగి. దీని గ్లాసులు రివర్స్ ఉంటాయి. షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్, Kia company. బంగారం బానట్లా పట్టు. Tyre okay. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. Door original. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక air bag.
Showing seven results.
నమస్తే సార్, చెప్పండి sir.
Sorry, I didn't hear you. Please try your command again after the beep.
ఎక్కడ పెట్టినారా భయ్యా?
ఇది మనదే.
I still didn't hear you. Please try your command again after the beep.
ఈ డోర్ కూడా Original, టైర్లు ఓకే ఉన్నాయి. Fuel diesel.
I still can't hear you.
Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి.
To try again, please press the speak button.
Dicky door original ఉంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. స్టెప్ని సిల్లే ఉంటుంది నాకు తెలిసి, సిల్లే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని ఇప్పటివరకు ఓపెన్ చేయలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వస్తే అట్లే ఉంది. వీల్ పాన కూడా వాడలే, వీల్ పాన జాక్ రాడ్ అన్ని షోరూమ్ అట్లే. Kia Sonet G T X plus G T line G T line G T X plus. Rear A C ఉంది. రియర్ ఏసీ ఏదో డిస్ప్లే వస్తుంది ఇక్కడ, దీని గురించి మనకు తెలియదు. టెంపరేచర్ కావచ్చు నాకు తెలిసి. సన్ రూఫ్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇంకో ఎయిర్ బ్యాగు, ఇంకో ఎయిర్ బ్యాగు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. సన్ రూఫ్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, కొత్త బండి. అబ్బర బిడ్డ, ఈ డోర్ మారింది బండి. అన్న ఈ డోర్ మారింది కానీ ఈ డోర్ ఎట్లా మారింది? ఇంత కొత్త బండి ఈ డోర్ బండి అంత మంచిగానే ఉంది కానీ ఈ డోర్ మారింది.
జస్ట్ ఇలా నొక్కు నొక్కు పడింది అన్న.
నొక్కు నొక్కు పడితే ఎందుకు మార్చిర్రు? అది చేపిస్తా అయిపో. ఒరిజినల్ డోర్ అంత బలం ఉండదు. ఈ డోరు షోరూమ్ నుంచి ఇచ్చే డోరు ఒరిజినల్ ఉంటుంది. ఈ తర్వాత వేసేటి అన్ని థర్డ్ క్లాస్ మాలే, అరెక్ మాల్ లెక్క. పుష్ బటన్ స్టార్ట్ ఉంది.
క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నావిగేషన్ ఉంది, inbuilt music, three sixty degree camera ఉందా ముంగట?
లేదండి, త్రీ సిక్స్టీ లేదు, Ventilated seats.
లేదా?
రాలేదు దీనికి Three sixty.
Ventilation seats. ఓకే. వెనకాల కూడా వెంటిలేషనేనా? ఓన్లీ ముంగట.
లేదన్న, ఫ్రంట్.
ఓకే. యాభై ఐదు వేల తొమ్మిది వందల పది, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు వేసిరా మళ్ళా?
లేదన్న, షోరూమ్ టైప్.
అవి షోరూమ్ టైర్లేనా? అమ్మ, షోరూమ్ టైర్లైనా మంచిగా వచ్చినాయి. అరవై వేలు అయినా టైర్లు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ దీని ఫ్యూచర్స్ చెక్ చేసుకోరు సార్. మనకు కూడా పెద్దగా ఈ బండి గురించి తెలియదు.
టాప్ ఉందన్న.
టాప్ అండి ఇది.
Total top.
ఇందులో ఆటోమేటిక్ ఇరవై ఐదు లక్షలు ఉంది. ఇదెంత ఉందో మరి?
మైలేజ్ కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తుంది.
అవునా?
ఎనిమిది వందలు లాగింది అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి.
నా బండి కూడా కియా సోనెటే. నేను ఢిల్లీ నుంచి తెచ్చిన, సారీ సెల్టోస్ నాది, కియా సెల్టోస్. అది ఇరవై రెండు ఇచ్చింది నాకు ఢిల్లీ నుంచి రాగా.
పెద్ద బండి కదన్న.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ ఆప్రాన్, లోపల ఏబిఎస్ బ్రేక్, ఇంజన్ అయితే కొత్త ఇంజన్ అట్లనే ఉంది, ఎట్లా వచ్చింది అట్లా, ఎక్కడేం ప్రాబ్లం లేదు. Right side apron, right side చేసి ఓకే. ఎందుకు అమ్ముతారు సార్ మరి? అడుగుతారు జనాలు, ఎందుకు అమ్ముతారు?
అల్కాజార్ తీసుకున్నాను.
ఆహా, అల్కాజార్ తీసుకుంటావా?
హలో,
ఓకే, బానట్ కూడా ఒరిజినల్. దా రాకేష్ మాస్టర్,
ఈసీఎల్కి వెళ్ళిపోరా.
ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది?
జూన్ వరకు ఉన్నాను, మిల్ డిప్పింది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంత్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న తెల్లారితే మనకు మహాశివరాత్రి, శివయ్యది పండగ రోజు. మన అందరం హిందూ బంధువులందరం రేపు ప్రశాంతంగా పండగ చేసుకోవాలి. చాలామంది శివరాత్రి వచ్చిందనగానే ఎక్కువ ఈ పండగ రాత్రి పూటనే జరుగుతుంది. బైక్ల మీద, కార్ల మీద ఫ్యామిలీస్ తోటి అటు ఇటు పోయేస్తూ ఉంటారు. రాంగ పొంగ తొవ్వల జాగ్రత్త సార్, వేగంగా బండ్లు నడపకుర్రి. దూరమైనా దగ్గరకైనా హెల్మెట్ పెట్టుకోర్రి, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోర్రి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే ఎండాకాలం ఉంది. చాలామంది సాయంత్రం పూట జర్నీలు ఈ శివరాత్రికి పాదయాత్రగా నడుస్తూ ఉంటారు భక్తులు. మీరు వాహనాలు నడిపేటోళ్ళు కూడా వాళ్ళని మైండ్లో పెట్టుకొని బండ్లు నడుపుర్రి. దూరంకి వెళ్ళి ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు నడిచిపోయే పాదచారులు మనకు కనబడరు. మనం అతివేగంగా ఉంటే పోయి వాళ్ళకు గుద్దాల్సి వస్తుంది. అందుకోసమే కొంచెం బండి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అదే బండి అయినా కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటా బండ్లు నడుపుర్రి. శివరాత్రి పండగ అందరూ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నా, అందుకే ఈ విషయం చెప్పిన. ఓకే సార్, ఇక బండి విషయానికి వస్తే ఇది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఓనర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. KIA SONET రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల registration, one point five C R D I W G T six manual transmission, G T X plus G T X plus ఇది సన్ రూఫ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ ఉంది, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది, ఈ వెంటిలేటర్ వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. Black colour, right side second door replace అయింది, గ్లాస్ మారలే, ఓన్లీ డోర్ రీప్లేస్ అయింది. కస్టమర్ ధర పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు. రిజిస్ట్రేషన్ నా మా అన్న పేరు నుంచి నా పేరు మారింది.
మళ్ళా పన్నెండు లక్షలు చెప్తూ కస్టమర్ ధర పన్నెండు లక్షలు చెప్తుండు. కొత్తది పదిహేను లక్షల పైన ఉందట. రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెలల తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు ముప్పై ఆరు ఏడో నెల ఇరవై మూడు తారీఖు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల దాకా బండికి నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు రైట్ సైడ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. రన్నింగ్ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Kia Sonet G T X plus sun roof బండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి, ఉన్నాయా? రెండు కీస్ ఉన్నాయి. Auto climate control A C, rear A C కూడా ఉంది. రియర్ ఏసీ దానిలో పైన కూడా ఒక డిజిటల్ మీటర్ ఉంది. అది దేంది మీటర్? Digital meter
అది air pollution.
Air pollution. లోపల ఉన్న ఎయిర్దా బయటదా?
లోపలే మనకు మంచి గాలి రావడానికి.
ఓకే, లోపల ఎయిర్ పొల్యూషన్ సిస్టమ్ కూడా ఉందంట. కస్టమర్ ధర పన్నెండు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Kia Sonet G T X plus manual transmission, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రైట్ సైడ్ సెకండ్ డోర్ పిల్లర్కి తగిలి రీప్లేస్ అయింది. అదే డోర్ వేయించుకుంటే అయిపో సారు, దాన్ని రీప్లేస్ చేసి నిల్డిప్ అంటే షోరూమ్ పోగానే పాత తీసేసి కొత్తది ఎత్తారు, కానీ పాత దానిలో ఉన్నంత బలం ఈ డోర్లో ఉండదు. కస్టమర్ ధర పన్నెండు లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు ఏడో నెల వరకు జీవితకాలం ఉంది. కస్టమర్ ధర పన్నెండు లక్షలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల దాకా నిల్లిప్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒక్క డోర్ తప్ప మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర పన్నెండు లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు. లోన్ ఉందా దీనికి? క్లోజ్ అయిందా?
మొత్తం అంతా.
క్లోజ్ చేసిరా? లోన్ ఏం లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మీరు ఎన్ని పైసలు ఇస్తా అన్ని ఓనర్కి ఇచ్చే మేము సీసీ పేపర్ తీసుకొచ్చి మీకు ఇస్తాం. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత నాకు లోన్ వస్తలేదు అన్న, నా పైసలు నాకు అంటే ఆయన ఇయ్యడు. మీరు పది మందిని వేసుకొని వచ్చి పంచాయతీ పెట్టుకుని ఏం ప్రయోజనం ఉండదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.